మంత్రి జూపల్లి కృష్ణారావు గురువారం బోత్లో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని పలు సంక్షేమ పథకాలకు సంబంధించిన చెక్కులను, ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్ కాపీలను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇళ్ల మంజూరు లబ్ధిదారులను అధికారులు కానీ ప్రజాప్రతినిధులు డబ్బులు అడిగితే కఠిన చర్యలు తీసుకుంటామని, అలా ఎవరైనా డబ్బులు అడిగితే తనకు ఫోన్ చేయాలని తెలిపారు.
తర్వాత తహసీల్దార్ బోత్ ఎంపీడీఓ గారు కూడా వేదికపైకి రావాలి. ఆదిలాబాద్ ఆర్డీఓ స్రవంతి గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
తరతరాల నుంచి మీ తాత ముత్తాత నుంచి కూడా గుడిసెల్లో ఉన్నవాళ్ళు, గుడిసె తిన్నవాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు బాధతో ఉంటారు. మరి అటువంటి బాధను తీర్చడం కోసం, సుదీర్ఘ కాలం తీర్చడం కోసం ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా రాష్ట్రంలో ఈ రోజున ఇందిరమ్మ అంటే మీకు అందరికీ తెలుసు. ఇందిరమ్మ కోడలు సోనియా గాంధీ గారు శాసనసభ ఎన్నికల కంటే ముందు చెప్పిన విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇందిరమ్మ.